పదకొండు నెలలుగా పెండింగ్ లో ఉన్న ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ముస్లిం నేతలు జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ ఖాదర్ ఆధ్వర్యంలో సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గత పదకొండు నెలలుగా మత పెద్దలకు ఇచ్చే గౌరవ వేతనాలను ఇవ్వకుండా నిలుపుదల చేశారని అన్నారు. జగన్ హయాంలో ఎప్పుడూ ఇలా జరగలేదని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మైనారిటీలను ఏమాత్రం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నేతలు మేల్కొని ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. తదుపరి కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Razole, Amalapuram Patan, P Gannavaram, Mummidivaram, Kothapeta minority cell అధ్యక్షులు షరీఫ్, కాజాబాబు, అన్వర్ తాహిర్ తదితరులు పాల్గొన్నారు.
आओ कर इधर खड़ो जी, जरा లైన్ అగలా తీస్తా.
ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే ఆంధ్ర రాష్ట్రంలోని ఇమాం మౌజన్ల వేతనాలు వెంటనే ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే ఆంధ్ర రాష్ట్రంలోని ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే.
చెల్లించాలి, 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 చెల్లించాలి. రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీలు ధర్నా కార్యక్రమాలు, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారికి ఇమాం మౌజన్ల మీద వారి గౌరవ వేతనాల మీద రిప్రజెంటేషన్ ఇమ్మన్న కారణంగా మేము వచ్చి సదరు గౌరవనీయులైన కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం. సోదరులారా, ఏంటంటే సమస్య, కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత పదకొండు నెలల నుంచి పాపం వాళ్ళు ఇమాములు మౌజన్లకి అంటే మసీదులకి ఖిద్మత్ చేయడం అంటారు. ఖిద్మత్ చేసే వాళ్ళకి వాళ్ళకి మత గురువులు వాళ్ళు, వాళ్ళకి పాపం ఏమీ లేని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి గౌరవ వేతనం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క నయా పైసా కూడా బకాయికి లేకుండా ఇచ్చి వెళ్ళారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పటి వరకు పదకొండు నెలల బకాయిలు, ఎప్పుడైతే ఎలక్షన్స్కి మూడు నెలలతో కలిపి జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ఇవాళ వరకు మొత్తం ఎనిమిది ప్లస్ మూడు పదకొండు నెలల బకాయిలు ఉన్నాయి. వీరు అధికారంలో రావడానికి ముస్లిమ్స్కి, మహమ్మదీయులకి ఎన్నో రకాల వాగ్దానాలు చేశారు. మేము వస్తే మీకు అన్నీ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని ఏదీ చేయలేదు ఇప్పటి వరకు ముస్లిమ్స్కి. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చి మైనార్టీలను గుర్తించి వారి ఆర్థిక సామాజిక రంగాల్లో వారు పురోగతి పురోభివృద్ధికి పాటుపడ్డారు. ఆ రోజుల్లో పదమూడు వేల మంది ముస్లిం విద్యార్థులు ఎంబీబీఎస్ అయితే, ఎం ఎంబీఏ అయితే, ఇంజనీరింగ్ అయితే ఎంతోమంది చదువుకున్నారు, చేయూతనిచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి విద్యార్థికి, ప్రతి ఆడపడుచుకి, ముస్లిం ఆడపడుచులకి రకరకాల సౌకర్యాలు కలుగజేసి అమ్మ ఒడిలో కానీ, విద్యా దీవెనలో కానీ, ఇళ్ల పట్టాల్లో కానీ మొత్తం వారు ఏ అన్ని పథకాల్లో కలిపి మైనార్టీలకి ఏకంగా ఇరవై ఆరు వేల కోట్లు వారు దిగే నాటికి మైనార్టీలు ఖర్చు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే షాదీకా తోఫా, బేద వధూవరులకి షాదీకా తోఫా ఇచ్చారు. ఆ రోజు జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జెరూసలం వెళ్ళటానికి, అలాగే మక్కా వెళ్ళటానికి పదిహేను వేలు ఇరవై ఐదు వేలు చెప్పి సామూహిక వివాహాలు చేసిన ఘన చరిత్ర వారిది. కానీ ఎప్పుడైతే మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో మై ఇప్పటి వరకు మైనార్టీలకి ఏ ఏమి ఏమి ఖర్చు పెట్టారు మీరు అని మా మైనార్టీలు ఎందుకు వేసాము ఈ కూటమి ప్రభుత్వానికని బాధపడుతున్నారు. మైనార్టీల మనోభావాల్ని మీరు గుర్తెరిగి ఇప్పటికైనా మైనార్టీలకు మీరు ఏమైతే ఆ రోజు మీరు కర్నూలులో అనుకుంటాను నేను, నారా లోకేష్ గారు గుప్తగు మైనార్టీస్తో గుప్తగు అని ఒక కార్యక్రమం పెట్టి ఈ షుబ్లీ గారు నూరి నూరి గారి హయాంలో మైనార్టీస్తో గుప్తగు అంటే కలయిక కలయిక పెట్టి ఆ రోజు మీరు ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తానన్నారు. ఎక్కడ చేశారు నారా లోకేష్ గారు? మీరు నారా లోకేష్ గారికి నేను ప్రశ్నిస్తున్నాను, నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వారి అనుయాయులు పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. మాకు రాబోయే రోజుల్లో మహమ్మదీయ సోదరులు అందరూ, రాష్ట్రంలో ఉన్న ముస్లిం ముస్లిం సోదరులందరూ ఇవన్నీ మనసులో పెట్టుకుని వీరు ఏమైతే వాగ్దానాలు చేయట్లేదో మీరందరూ గవర్నమెంట్కి రాబోయే కాలంలో నిలదీస్తారని నేను కోరుకుంటున్నాను.